Hi hello నమస్తే, welcome to S A S T V. నేను మీరు మనమైతే ఇప్పుడు కాదు కాదు నేనైతే మీకు ఇప్పుడు రియల్ ongole gitta అంటే ఏందో చూపించేస్తా. ఇదో రెడీగా ఉండండి, మన sas tv సబ్స్క్రైబర్లు అంతా రెడీగా ఉండండి. బసవా కాదు, నిజం చెప్పండి ఎట్టుందే? ఏందో నాయన బల్లాల దేవుళ్ళు అది ఉంటుంది చూసా అట్టుందే. రా రా దా. అబ్బా బసవా ఇట్రా, బసవా బసవానా
nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి.
బసవా. అబ్బా అదొక రకమైన ఫీలింగ్ ఉంది నాకైతే, పిచ్చ ఫీల్ ఉంది. ఆయన రోజు పట్టుకొని పోతుంటే ఎట్టుందో నాకైతే తెలియదు, కానీ ఈ బసవాని ఏదైతే ongole gitta ఉందో దాన్ని టచ్ చేస్తే నాకైతే ఏదో నరాలు లెక్కపరుచుకుంటున్నాయి, చాలా మంచి ఫీల్ ఉంది. అందుకనే కదా శివుడికి నంది అంటే అంత ఇష్టమా. అబ్బా నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. బాబాయ్ ఇదో పట్టుకో బాబాయ్ ఒక నిమిషం. ఇదో ఎక్కడి నుంచి వచ్చారు మీరు, ఏంది?
ఒంగోలు జిల్లా కాదు మాది,
ఒంగోలు. ఒంగోలు గిత్తని ఒంగోలు నుంచి తీసుకొచ్చారా?
మాది అక్కడ మార్కాపురం.
ఏం పేరు? బసవా. బసవా నువ్వు పెట్టావా పేరు?
మనం పెట్టేది కాదు, అది ఫస్ట్లోనే ఉంటుంది.
ఆ పశువు అంటేనే అంతే అంతే.
ongole gitta అంటే
బసవా అబ్బా కాదు బాబాయ్ ఒక మాట ఇట్రా దగ్గర రా. నాకు ఒక్కసారి పట్టుకుంటేనే ఏదో నరాలు నెక్కుబడి చేసుకుంటున్నాయి. నువ్వు రోజు దాన్ని తీసుకుని వెళ్తున్నావు, నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఏమేం కాదు, నీట్గా హ్యాపీగా నీట్గానే ఉంటుంది.
చాలా హ్యాపీగా ఉంటుందా? నీ జోలికి ఎవరు ఏమందు మంచిది అంటే.
ఏమరు రాదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది నీ దగ్గర?
ఇది ప్రోగ్రాంలకు కూడా పోయేదండి, ఇది ప్రోగ్రాంలకు కూడా పోయేది.
అదే ఇటు ఇటు తిరుగు ఇటు తిరుగు. ప్రోగ్రాంలు కూడా పోయిందా? సినిమా వాళ్ళు కానీ అటు ఎవరైనా ఇచ్చావా?
ఇది మనకు సినిమాలు కాదు, మంత్రి ఎన్నలో మంత్రి నారాయణ వాళ్ళ కాలేజీలోకి కూడా మీటింగ్కి పోయేది.
మంత్రి నారాయణ. ఆహా
ఏగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోయేది. తర్వాత
అంటే అదొక మంచి వాస్తు అన్నట్టుగా, మంచి వాస్తు.
ongole gitta తీసుకుపోయి కొద్దిగా సంబరాలు చేసుకుంటారు.
సమ్మ ongole gitta తీసుకుపోయి సంబరాలు అయితే చేసుకుంటారంట. ఈ బస్సు నీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా?
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాల నుంచి ఉంది. దీనికి అన్నం ఎలాగా?
మేము మేపుతాం, మేము మేపడమే.
ఫుడ్ మీరు మేపుతారా? అంటే ఎన్ని ఎట్టా మూడు పూటలు పెట్టాలా?
మూడు పూట్ల పచ్చిగడ్డి మేపాల్సిందే, దానా మేపాల్సిందే, కుడితి తేపాల్సిందే, బెల్లం పెట్టాలి.
యాడుండ యాడుంటావు నువ్వు ఇప్పుడు రాత్రిలా?
మనం ఎస్పీ గ్యాస్ గూడెం
ఎస్పీ గ్యాస్ కూడా. ఇప్పుడు ఏంది ఈ సందర్భం ఏమన్నా ఇప్పుడు జనవరి వస్తుందని, సంక్రాంతి వస్తుందని తిప్పడం స్టార్ట్ చేసావా ఎట్టా?
సంక్రాంతినే కాదు, మనం సంక్రాంతి పండుగ దాకా ఉంటాం.
సంక్రాంతి పండుగ దాకా ఏడే ఉంటారు, తర్వాత వెళ్తారు ఊరికి.
ఆ ఊరికి వెళ్ళిపోదాం.
అక్కడేం పని చేస్తావు?
అక్కడేం లేదు, ఇక్కడ తీసుకుపోవడం, అక్కడ తింటమే,
అంతేనా? ఇక్కడ తీసుకుపోయి కొద్ది రోజులు అక్కడ ఉండి మళ్ళీ మళ్ళీ తిప్పు.
మళ్ళీ రావడం, వలస రావడమే.
ఇప్పుడు దాకా వలస వచ్చిన వాళ్ళు ఏ ఏ ఏరియాలు, ఏ డిస్టిక్లు తిరిగావు?
మనం మాగుంట లేవంటే మాగుంట లేవంటే
ఇట్రా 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 ఏరియాలా ఎక్కువ బాగుంటలే అట్లా తిరుగుతావు.
మాగుంట
nellore కాకుండా ఇంకా వేరే వేరే ఓన్లీ nellore.
ఏరే ఏరే వాళ్ళకి పోను. nellore
ఎందుకు nellore అంటే ఒంగోలు వాళ్ళకి అంత ఇష్టం?
వాళ్ళంటే ప్రేమస్గా చూసేవాళ్ళు. ongole gitta అంటే చూస్తారు. ఇక్కడ
nellore వాళ్ళు ongole gitta అంటే అదొక ప్రేమ చూపిస్తారంట, అంతేనా? సరే, ఎట్ట ఎట్ట తీసుకొచ్చావు?
లారీలు తీసుకొచ్చాము.
లారీలో తీసుకొచ్చు. ఓకే అన్న, చాలా thank you. దా కడియం కూడా అంతా సరిగ్గా ఉంది, ongole gitta అనిపించుకుంది, పట్టుకోవచ్చు, ఏం కాదు కదా. బసవా నాకైతే పిచ్చ హ్యాపీగా ఉంది. బసవా బసవా, ఒరే ఒరే నువ్వంటున్నా అది ఊగుతుందా? ఒరే బసవా బసవా బసవా, అబ్బా ongole gitta అనిపించుకుంది. సరే బాయ్, టాటా.